బుల్లితెర నటి అంజలి ప్రస్తుతం అయితే సీరియల్స్లో కనిపించడం లేదు, కానీ ఓ టైంలో ఎన్నో మంచి మంచి సీరియల్స్లో బ్యాక్ టు బ్యాక్ యాక్ట్ చేశారు, తెలుగు తమిళ్లో కూడా. ముఖ్యంగా మొగలిరేకులు సీరియల్తో ఎంతో ఫేమ్ తెచ్చుకుంది అంజలి. అంజలి నటుడు పవన్ సంతోష్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పవన్ కొన్ని మూవీస్లో హీరోగా చిన్న చిన్న క్యారెక్టర్స్లో యాక్ట్ చేశాడు. ప్రస్తుతం అయితే ఈ దంపతులకి చందమామ అనే ఒక కూతురు ఉంది. ప్రస్తుతం అయితే ఇట్లు మీ అంజలి పవన్ అనే యూట్యూబ్ ఛానల్ని అలాగే చందమామ స్టూడియోని రన్ చేస్తూ కెరియర్లో బిజీగా ఉన్న అంజలి రీసెంట్గానే తన రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నట్లుగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. అయితే అంజలికి కొన్నాళ్ల క్రితం డెలివరీ అయింది. కానీ ఆ విషయాన్ని ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ షేర్ చేయకపోవడంతో తన బేబీ బొమ్మకి సంబంధించిన ఓ ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేయడంతో నెటిజన్స్ అంతా కామెంట్స్ చేస్తున్నారు. మీకు రెండోసారి కూడా ఆడపిల్లే పుట్టింది కాబట్టి ఇంతవరకు ఆ విషయాన్ని చెప్పలేదు, అదే బాబు పుడితే ఈ టైంకి అందరికీ గుడ్ న్యూస్ చెప్పేవాళ్ళు అంటూ కామెంట్ చేయగా ఆ కామెంట్కి అంజలి స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చింది. అనుకునే వాళ్ళు ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు, దాని గురించి నేను ఎప్పుడూ ఆలోచించను, వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా నేను కేర్ చేయను. నా సెకండ్ డెలివరీ బేబీ గురించి త్వరలోనే వీడియోని రిలీజ్ చేస్తాను అంటూ అంజలి ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంజలి సెకండ్ బేబీ ఎవరు పుట్టారు, ఎలా ఉన్నారు చూడాలని.